హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరు అందరు బాగున్నారు, నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. మనకైతే కస్టమర్ అయితే సారీ అండ్ బ్లౌజ్ అయితే తెచ్చారండి. చూడండి, వీళ్ళకైతే పట్నాలు ఉన్నాయి. సో రేపు సండే కదా కాబట్టి ఇవాళని గుర్తుచ్చిచ్చారు. నేనైతే నైట్ ఏ టైం అయినా కూడా కుట్టి కంప్లీట్ చేయాలి. So cutting video and stitching video అయితే ఉంటుంది ఫ్రెండ్స్. జయలక్ష్మి టైలరింగ్ ఛానల్లో కట్టింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో అయితే ఉంటుంది. చాలా సింపుల్ పద్ధతిలో ఆది బ్లౌజ్తో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి విజిట్ చేసి చూడండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా నా వీడియోకి ఒక లైక్ చేయండి. నన్ను నా ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. చూడండి, ఇదైతే లైనింగ్ క్లాత్ అండి, సేమ్ మ్యాచ్ అయిందండి క్లాత్ అయితే. దీన్ని అయితే పిండాలి, ఫ్యాన్ గడుపుకేసి తొందరగా కంప్లీట్ పిండి కుట్టేసేయాలి. చీర ఇదండి. చూడండి, చీర అంతా కూడా ఇలా ఉంది, ఒక మోడల్గా వచ్చిందండి సారీ మొత్తం కూడా. చూడండి, ఇదేనండి బ్లౌజ్ పీస్. ఇది ఇక్కడ నుండి పళ్ళు. మనమైతే కట్టుకొంగు నుండి చూసుకుంటూ వద్దాం. కట్టుకొంగు నుండి చూసుకుంటూ వస్తే డిజైన్ కూడా సీదా కనపడుతుంది. చూడండి, ఇలా ఉంది, మొత్తం కూడా ఇలా ఉంది. అయితే కొలిచేద్దాం ఎన్ని మీటర్లు ఉందా. రెండు, మూడు, నాలుగు, ఐదు మీటర్లు వచ్చిందండి. సో ఐదు మీటర్ల మీద బాగుంది. ఇదైతే బ్లౌజ్ పీసు కట్టి కొంగుకు రాలేదు, కొంగు సైడే వచ్చింది కాబట్టి కంపల్సరీ తీయవలసి అవసరం ఉంటుంది. కట్టు కొంగుకు వస్తే ఒకవేళ సారీ తక్కువ వస్తే ఉంచుకోవచ్చు కాబట్టి కట్టు కొంగుకు అయితే ఇది రాలేదు. ఇప్పుడు మనం బయట కొంగు, మనం వేసుకునే కొంగు సైడ్ అయితే వచ్చింది బ్లౌజ్ పీస్. చీర తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా తీయాలి, కానీ చీర బరోబరే ఐదు మీటర్ల ఐదు మీటర్ల మీద ఇంకా పావు ఎక్స్ట్రా ఉందండి. సో మనం ఇదైతే కట్ చేసి నీట్గా కొంగులు పీకో చేసి blouse cutting and stitching complete చేయాలి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో వీడియోతో మరో వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.